Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ జీవితాంతం సుఖం, ఆనందం ఇవన్నీ కూడా నువ్వు జీవితాంతం శాశ్వతంగా నీకు ఉండాలి అంటే sai sai మాట ఇప్పుడు తప్పక వినాల్సిందే. ఇప్పుడు చెప్పబోయే మాట నీకు జీవితాంతం సుఖాన్ని అందిస్తుంది. కష్టాల ఊబిలో నుంచి బయటికి ఒడ్డుకు నిన్ను పడేసి ఆనందాలలో నిన్ను మునిగేలా చేస్తుంది. తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని ఇప్పుడు మన బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, మనిషి కష్టజీవి, అలాగే నీకు కూడా కష్టపడే శక్తి ఉంది. శారీరకంగానో బుద్ధిగానో నువ్వు చేసే పని చేస్తూ కాలం గడపడం నీకు దేవుడిచ్చిన సహజ గుణం. కష్టం ఉన్న చోట సహజంగానే స్వార్థం కూడా ఉంటుంది. నువ్వు సంపాదించిన సొమ్ము నీ కుటుంబీకులు మాత్రమే తినాలి, నీ బంధువులు, నీ యొక్క సొంతగాళ్ళు మాత్రమే తినాలి అన్నది అది స్వార్థమైనా కూడా ఇది ప్రకృతి నిజం. మీ వాళ్ళ కోసమే, నీ యొక్క కుటుంబం కోసమే నువ్వు సంపాదిస్తూ కష్టపడుతూ ఉంటావు, కూడబెడుతూ ఉంటావు. ఆ కూడబెట్టిన సంపద నీ వాళ్ళు అనుభవిస్తారు అనే ఒక ఊరట నీకు బతికేలా చేస్తుంది. అలా సంపాదించిన సంపాదన ఉపయోగకరంగా ఉంటే ఓకే, లేదా అది దుర్వినియోగ పాలవుతూ ఉంటే నీ మనసు ఎంతో బాధపడుతుంది కదా. అలా నువ్వు కష్టపడి సంపాదించిన సొమ్ము నేలపాలైనప్పుడు నీకు ఎంత బాధ కలుగుతుందో, నువ్వు నీ మనసారా ఒప్పి ఒకరికి ఒక 10 రూపాయలు దానం చేసినా, ఒక పట్టెడు అన్నం పెట్టినా అది వాళ్ళకి ఎంతో తృప్తినిస్తుంది. ఇతరులు చేసిన సాయం వల్ల వాళ్ళు ఎంతో లాభం పొంది ఆనందం కలిగినప్పుడు భగవంతుడు నీకు అనుగ్రహం ఇస్తాడు. ఈ sai అలాంటి వాటిని ఎప్పుడు కూడా నేను ఇష్టపడతాను. నా బిడ్డలందరూ కూడా, నా భక్తులందరూ కూడా చక్కగా ఇతరులకి పరోపకారం అనే ఒక పరమ సుఖమైన విషయం చేయాలి. అలా చేసినప్పుడు నీ బాబాకు కూడా అది ఎంతో ఇష్టమైనదిగా ఉంటుంది అని నువ్వు తెలుసుకో. భగవంతుడు నీకు సర్వ సుఖాలను అందించి నీకు ఆశీర్వాదం ఇస్తాడు. పరులకు చేసే ఒక్క ఉపకారం నీకు అది సుఖ జీవితాన్ని ప్రసాదిస్తుంది. నేనెందుకు పెట్టాలి, నా సంపాదన ఇతరులకి ఎందుకు పెట్టాలి అనే భావన నీలో నుంచి తొలగించేసుకో. యవ్వనం, సుఖం శాశ్వతం అన్న భ్రమ నుంచి బయటకు వచ్చేసాయి. ఎందువల్లంటే కష్టపడి సంపాదించేది ఎప్పుడైనా సంపాదించవచ్చు. ఆ సంపాదించిన డబ్బు నీకు నీ కుటుంబాలకే అనేది ఎంత నిజమైన వాస్తవమైనా అదే శాశ్వతం. అదే ఒక పట్టుదలతో ఉండొద్దు. నీ చేతిలోంచి లేని వాళ్ళకి ఒక రూపాయి దానం ఇచ్చి చూసి ఆ రూపాయి వాళ్ళకి ఉపయోగపడితే నీకు నీ కుటుంబీకులు కూడా ఎంతో పుణ్యం చేకూరుతుంది.
ఎన్నెన్నో పాట్లు పడి డబ్బులు, వస్తువులు ఇవన్నీ కూడబెట్టావు. అయితే నువ్వు ఎంత కష్టపడి సంపాదించినా నీకు ఉపయోగపడేది ఎంత, నువ్వు ఎంత తింటావు అనేది ఒక్కసారైనా ఆలోచించుకున్నావా? ఇలా ఎప్పుడైతే నీకు సమాధానం దొరుకుతుందో అప్పుడే నీకు ఇతరులకు ఉపకారం చేయాలి అనే ఒక మనసులో ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఎంతటి వీరుడైనా శూరుడైనా చివరకు చేరేది ఎక్కడికి అనే ప్రశ్న ఒక్కసారి నీ మనసులో ఏర్చుకో. ఆ మనసులో పెంచుకున్న సమాధానం నీకే అర్థమవుతుంది. ఎంత కూడబెట్టినా మనం ఏమి సాధిస్తాం? మనం లేనప్పుడు మన గురించి మంచిగా నాలుగు మాటలు మాట్లాడుకునే వాళ్ళు ఉండాలి. మనం మంచి చేసిన వాళ్ళు మనం గుర్తుంచుకునే ఉండాలి. అదే నిజమైన ఆస్తి. కాబట్టి నువ్వు కూడబెట్టిన దాంట్లో ఇతరులకి లేదు అనకుండా నిన్ను కోరి సాయం కోరిన వాళ్ళకి సాయం చేయి. తప్పకుండా భగవంతుడి అనుగ్రహం నీకు ఉంటుంది. ఇది తప్పకుండా నువ్వు తెలుసుకోవాల్సిన, ఆచరించాల్సిన ఒక విషయం. నీకు జీవితాంతం నీకు నీ కుటుంబానికి భగవంతుడు అండగా ఉంటాడు బిడ్డ. ఇప్పుడు నీకు ఒక జీవిత సత్యం చెప్పనా? జీవితం ఒక అమూల్యమైన వరం. మరే జీవరాశికి లేని ప్రత్యేకత మానవ జీవితానికి ఉంది. అలాంటి జీవితం నీకు కల్పించాడు ఈ భగవంతుడు. ఇతర జీవరాశులకు భిన్నంగా దాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవడమే నీ జీవితానికి ఏర్పడిన సార్థకత. అదే నువ్వు చేయాలి. అంతిమ కాలంలో నువ్వు గడిపిన జీవితం గురించి దైవానికి సమాధానం చెప్పవలసి ఉంటుంది. ఆ దినాన 5 ప్రశ్నలు అడగబడతాయి. అదేంటో తెలుసా బిడ్డ? నువ్వు నీ జీవితకాలాన్ని ఏ ఏ పనులకు నువ్వు వినియోగించావు? నీ యవ్వనంలోని శక్తి సామర్థ్యాలను ఏ విధంగా వినియోగించావు? నువ్వు ధన సంపాదనలు ఎలా సంపాదించావు? ఏ మార్గంలో ఏ పనుల్లో నువ్వు ఆ సంపాదన ఖర్చు పెట్టావు? నీకు తెలిసిన విషయాలు ఏ మేరకు ఆచరణలో పెట్టావు? ధర్మజీవన విధానం లేకుండా ఈ శరీరం స్వర్గాంతం పొందలేదు. కాబట్టి ఈ యొక్క జీవితాన్ని సార్థకం చేసే ఈ 5 పనులు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఒక్కసారి నీకై నువ్వు ఒక ఆత్మబోధ చేసుకో. నిన్ను నీకు పరిచయం చేసే జ్ఞానామృతం ఇది మహాయోగ స్థితిని చేకూరుస్తుంది. పరిపూర్ణ యోగ మార్గంలో నిన్ను నిలిపేది, మహదానంద ప్రయాణంలో నిన్ను తరింపచేసేది, భగవంతుని దరిచేరుస్తుంది. కాబట్టి భగవంతుని దరిచేరడం కంటే నీకు పుణ్యం వేరేదుంటుంది? భౌతిక లోకస్థితిలో కలిగే శోకాల నుండి విముక్తి ప్రకటించి నీ యథార్థ గమ్యంను తెలియచేసి జీవిత పరమార్థం వైపు తీసుకుని వెళ్తుంది. బిడ్డ, నువ్వు కూడా ఇదే గుర్తుంచుకోవాలి. నీ యొక్క జీవితాన్ని సార్థకం చేసుకోవాలి.
నీ కోసం ఏడ్చేవారు ఉన్నారే అనుకో, అది నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారు ఉన్నారనుకో, నువ్వు చాలా గొప్పగా ఉన్నావు, నీలో గొప్పతనం ఉంది అని సంతోషించు. దేనికైనా సరే నీకు అనుకూలంగా మార్చుకో. ఏదైనా సరే దొరికితే అది ఇంతే అని చెప్పి సర్దిదిద్దుకో. ఇలా జరిగిందేంటి అని బాధపడవద్దు. నువ్వు చేసే పనిలో నిజాయితీ, మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదురువారు ఎంత పెద్ద మనిషి అయినా నువ్వు భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. డబ్బు మనిషిని పైకి తీసుకొస్తుందేమో, కానీ గుణం మాత్రం మనిషిని ఎప్పుడూ పైనే నిలబెడుతుంది. ఈ యొక్క మంచి వారి జీవితంలో ఏం జరిగినా అది వారి మంచి కోసమే జరుగుతుంది, మంచి కోరే జరుగుతుంది. కాబట్టి నీ జీవితంలో ఏం జరుగుతుందో అది తప్పకుండా నీకు మంచి కోసమే అని గుర్తుంచుకో. ఈ sai దగ్గర నువ్వు ఎన్నో కోరికలు పెట్టావు. ఆ కోరికలన్నీ కూడా నా దగ్గరకు వచ్చే వారి కోరికలు నేను తీరుస్తాను అని ఎప్పుడూ వాగ్దానం చేస్తూ ఉంటాను. ఎందుకంటే కోరికలు తీరిపోతే మనిషి తృప్తి పడతాడు. తృప్తి పడిపోయి ఆధ్యాత్మిక వైపు దృష్టి చారించి పైమెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే జ్ఞానాన్ని పొందుతాడు. అప్పుడే కదా జ్ఞానం, విచక్షణ జ్ఞానం అన్నీ కలుగుతాయి. అందువల్లే కోరికలు అనేవి మనిషికి ఎప్పుడూ నిరంతరంగా వస్తూనే ఉంటాయి. ఒకటి పోతే మరొకటి కావాలి అనే ఆశ అనేది పుడుతుంది. ఈ sai దర్శనానికి ఖచ్చితంగా నా అనుమతి కావాల్సిందే. నువ్వు షిరిడి రావాలి అని నీ మనసులో ఉంది, కానీ రావటానికి నేను అనుమతినివ్వాలి కదా. నువ్వు అనుకున్నావు అంటే నేను అనుమతి ఇచ్చినట్టే బిడ్డ. తప్పకుండా నువ్వు రాగలవు అంటే నేను స్వయాన నిన్ను తీసుకువెళ్తున్నాను అని గుర్తుంచుకో. ఎల్లప్పుడూ నీ నీడలా ఉండి నాపై భారం వేసిన నిన్ను నిరంతరం నేను రక్షించుకుంటూ ఉంటాను. నిరంతరం నన్ను ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాలన్నీ కూడా సూత్రధారిని నేనే అయి నడిపిస్తాను. ఎదుటివారి నిన్ను తలిచినా తలవకపోయినా నువ్వు మా, ఎందుకంటే బంధం అనేది చాలా గొప్పది, అందమైనది. అందులో పోటీ ఉండకూడదమ్మా. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి. కాబట్టి తప్పకుండా ఆ ప్రేమ ఆప్యాయతలు నువ్వు ఎప్పుడూ వదులుకోవద్దు. ఈ sai అనుగ్రహం నీకు ఉండి సర్వదా నీకు రక్షణగా ఉండి నీ కోరికలు తీరుస్తాను. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.